తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకి ఇరవై ఆరు జిల్లాలలో పెన్షన్ల పంపిణీ ఉండబోతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే గంట క్రితం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కేవలం రేపు ఈ ఇరవై ఆరు నుంచి ఇరవై నాలుగు జిల్లాలలో మాత్రమే బ్యాంక్ ఖాతాల ద్వారా మనకైతే ఎవరైతే పెన్షన్లు పొందుతారో నెల నెల వాళ్ళందరికీ పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. ఇక మనకి అదేవిధంగా మనకి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా గీత కార్మికులు, పెలేరియా డయాలసిస్, అదేవిధంగా వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి వారందరికీ త్వరలో కొత్త పెన్షన్లను మంజూరు చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది ఈ కొత్త పెన్షన్ల పైననైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎంతవరకు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేపు ఏ జిల్లాలలో ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్లు అనేది విడుదల చేయబోతున్నారు మనకి చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఏంది, మనకి ఈ పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి ముఖ్యంగా ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అదేంటో మనమైతే వీడియోని అయితే చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. మీరు వీడియోని మధ్యలో స్కిప్ చేస్తే వీడియో అనేది అర్థం కాదు, అంటే ఇన్ఫర్మేషన్ అనేది అర్థం కాదు. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి మనకైతే పద్దెనిమిది నుంచి పదహారు నెలలు అయితే అవుతుంది. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే కొత్త పెన్షన్లను ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. సో ఆ కొత్త పెన్షన్లు ఇస్తారని ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే భారీ మనకైతే మెజారిటీతో ఎదురు చూడడం అయితే జరుగుతుంది ఈ కొత్త పెన్షన్ల కోసం. ఇక ప్రభుత్వం ఇచ్చిన ఈ హామీని అనేది నెరవేర్చుకోకపోవడంతో చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ల పైన భారీ శుభవార్తను అనేది విడుదల చేశారు. అదేంటో మనమైతే ఇప్పుడు చూద్దాం. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోనే ఈ జూన్ నెలలో మనకి కొత్త పెన్షన్లు మంజూరు విషయంపై భారీ సమావేశంలో మాట్లాడుకోవడం అయితే జరిగిందంట. క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో బడ్జెట్ రూపంలో కూడా ఈ పెన్షన్ల కోసం అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందంట. మనకైతే ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మనకి ముప్పై లక్షల పెన్షన్ లబ్ధిదారులకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మొత్తం కలుపుకొని నలభైకి పైగా నలభై లక్షలకు పైగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు జూన్ నెల నుంచి పంపిణీ చేసే కార్యక్రమానికి సిద్ధమైందంట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక జూన్ నెలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా చెయ్యరా అన్నదానిపై మనమైతే వేచి చూడాల్సి అయితే ఉంది.
ఇక మనకైతే ఈ ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ల కోసం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని జిల్లాలలో, ఇరవై ఆరు జిల్లాలలో మనకి రేపైతే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉంటుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, సికింద్రాబాద్, అదేవిధంగా ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాలలో మనకి రేపైతే పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. సో తప్పకుండా ఆ పెన్షన్లు అనేది మీ ఖాతాలోనైతే జమ చేస్తారట. ఈరోజు మనకైతే చూసుకున్నట్లయితే రేపు ఐదు గంటల లోపల, సాయంత్రం ఐదు గంటల లోపల ఈ పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి స్థాయిలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది చేస్తా చేస్తారంట. ఇక ఈ పెన్షన్లను డైలీ డైలీ కొన్ని కొన్ని లక్షల మంది ఖాతాలలో మే రెండో వారం వరకు మనకి పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈ రోజుకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.